Rahasyavaani ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో పాటు ఇస్కాన్ నుంచి వచ్చిన pranavananda ప్రభు గారు ఉన్నారు. ఆయన ముంబైలోని గోవర్ధన ఎకో విలేజ్లో సేవలు చేస్తూ ఉంటారు. అలాగే ఆయన భగవద్గీత గురించి, శ్రీకృష్ణుడి లీలల గురించి, ఆయన తత్వాల గురించి, అలాగే రామాయణం, మహాభారతం గురించి చాలా వివరంగా ప్రవచనలు ఇస్తూ ఉంటారు. ఈరోజు మనతో పాటు ఆయన rahasyavaani స్టూడియోకి వచ్చారు. ఆయన ద్వారా ఈరోజు మరిన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. హరే కృష్ణ.
గురుగారు, నూతన దంపతులు వాళ్ళ నడవడిక ఎలా ఉండాలి, వాళ్ళ దాంపత్య జీవితం అద్భుతంగా ఉండాలంటే, అలాగే పెళ్ళిళ్ళు అనేది దైవ నిర్ణయమా లేదంటే మనం ఏర్పరచుకునే బంధాలా, దీని గురించి కొంచెం వివరించండి గురుగారు.
ఏ బంధమైనా సరే మన పూర్వజన్మ కర్మానుగుణంగా మనకి లభిస్తుందన్నమాట. ఇప్పుడు ఒక బంధము అనేది ఏంటి అని అంటే ఒకళ్ళనొకళ్ళ కర్మని మనం నలిఫై చేసుకోవడానికి వస్తున్నాం అనమాట.
ఆహా,
కాబట్టి దాంట్లో ప్యూరిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది తప్పకుండా.
ఓకే.
కాబట్టి ఒక కుటుంబం అని అంటేనే బాధ్యత. బాధ్యత అంటే కష్టం, కష్ట సుఖం రెండూ ఉంటాయి.
రెండు ఉంటాయి.
కాబట్టి పెళ్ళిళ్ళు దైవ నిర్ణయం అన్నదానికంటే కర్మ నిర్ణయం అని చెప్పచ్చు. మన కర్మ ఎలా, మనం చేసిన కర్మ, మనం ఎవరికి రుణపడి ఉంటే వాళ్ళు మనకి భర్తగా, భార్యగా, పిల్లలుగా లభిస్తూ ఉంటారనమాట.
కర్మ బాగా
అయితే దీనికంటే ముఖ్యం ఏంటి అని అంటే ఎవరు నిర్ణయించారు అన్నదానికంటే ఇప్పుడు నా సంబంధాన్ని నేను ఎలా నిర్వర్తించాలి, అది ముఖ్యం.
ఈ బాధ్యతని ఎలా కొనసాగించాలి,
అది ముఖ్యమైన ప్రశ్న. మనకి మన ఈగో ముఖ్యమా, ప్రేమ ముఖ్యమా, లేదా మనం you want to నేను చెప్పినట్టే జరగాల అని ఆ ఏమంటాం, ఆ మొండితనం ముఖ్యమా, లేదా అందరినీ అర్థం చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ మనం ముందుకెళ్తామా, నీ సొంత సంతోషం మాత్రమే ముఖ్యమా, ఎదుటివాడి సంతోషం నీకు ముఖ్యమా, ఇవన్నీ అనలైజ్ చేసుకోవాలి.
అహంకారం, మొండితనం,
ఇందాక మనం చెప్పుకున్నట్టుగా రామాయణాదులు చదవాలి, అప్పుడే మనకు తెలుస్తుంది.
చదవాలి.
ఎందుకంటే ఈ ప్రపంచంలో అండి ఇంకా ఎవ్వరి ప్రేమ కూడా మనం ఒకళ్ళని ఐడియల్గా చూపించలేము, సీతారాముల యొక్క ప్రేమ తప్ప. మనకి మేము ఒకసారి మేము ఇన్స్టాగ్రామ్లో జనరల్గా మేము చూడము మేము, కానీ మా వాళ్ళు చెప్పారు, ప్రభుజీ రోజుకి 10 నిమిషాలు మీరు ఇన్స్టాగ్రామ్లో మీకు వచ్చే ప్రశ్నలు ఏవైతే అడుగుతారో, ఎందుకంటే మనకిప్పుడు చాలామంది యూత్ మనకి ఇన్స్టాగ్రామ్ త్రూ కనెక్ట్ అయ్యి ఉన్నారనమాట, సుమారుగా 1,40,000 మంది.
కరెక్ట్ కరెక్ట్
సో వాళ్ళు ఏమన్నారంటే, ప్రభుజీ చాలామంది యూత్ మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతారు కాబట్టి వాళ్ళని ఆన్సర్ చేయాలి, మేము ఉన్నదే మా జీవితం సేవ చేయడానికి, కాబట్టి ముఖ్యంగా యంగ్ జనరేషన్ ఎవరైనా ప్రశ్న అడిగితే I have to answer it, కాబట్టి మేము చూస్తూ ఉంటాం అనమాట.
కరెక్ట్, అంతే చెప్పాల్సింది.
రోజుకి 10 నిమిషాలు టైమర్ పెట్టుకుంటాం, టైమర్ పెట్టుకొని 10 నిమిషాలు అన్నీ స్క్రోల్ చేస్తూ ఆన్సర్ చేస్తూ ఉంటాం అనమాట. అయితే ఒకళ్ళు నాకు ఒక వీడియో పంపించారు. ఆ వీడియో నొక్కంగానే ఒక ఆయన అడుగుతున్నారనమాట, భారతదేశంలో లవ్కి సింబల్ ఏంటి అని అంటే చాలామంది తాజ్మహల్ తాజ్మహల్ అని చెప్తున్నారనమాట.
అయితే ఈయన అన్నాడు, అయ్యా భారతదేశంలో తాజ్మహల్ కాదు లవ్కి సింబల్. ఆయన చెప్పింది ఏమన్నారో తెలుసా?
రాధాకృష్ణుల రామాయణం
రామసేతు ప్రేమకి సింబల్. నిజంగా సీతమ్మ తల్లి రావణాసురుడు ఎత్తుకుపోతే అంత కష్టపడి సేతువుని నిర్మించి రాముడు తీసుకొని వచ్చేసాడు, కాబట్టి రామసేతు నిజంగా లవ్కి సింబల్ అన్నాడు అనమాట. అయితే నేను ఆ రోజు అనుకున్నా, నిజంగా నాకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉన్నందుకు, ఈ వీడియో చూసినందుకు నేను తరించాను ఈరోజు అని.
తరలించారు.
అప్పటి నుంచి అందరికీ చెప్తున్నా ఈ విషయాన్ని, రామసేతు లవ్కి సింబల్ అని. కాబట్టి ప్రేమలో కష్టం ఉంటుందండి, ప్రేమలో ఎక్స్ప్లాయిటేషన్ ఉండదు. తాజ్మహల్ ఎలా కట్టారండి? ఆయన ఎంతో ఎక్స్ప్లాయిట్ చేసి ఆవిడకి ఎంతోమంది సంతానంలో ఒక సంతానం కడుతూ ఆవిడ పోయినాక ఆయన సమాధికి కట్టారనమాట. కానీ రామసేతు సీతమ్మ తల్లి వెళ్ళిపోగానే ఎంత కష్టపడి వానరులందరినీ కూడా తీసుకొని రామచంద్రమూర్తి సముద్రుడికి ప్రార్థన చేసి ఉపవాసం చేసి రామసేతుని నిర్మించి రామనామంతో వచ్చిన రామసేతు పైన వెళ్ళి స్వామి రావణాసురుని సంహరించి సీతమ్మని తీసుకొచ్చారు. కాబట్టి కష్టపడాలి, ఎప్పుడూ సుఖం ఉండదు, సుఖ దుఃఖాలతో కలిగి ఉంటుంది. రామాయణం మనం చదివితే ఎలా ఉందండి, సీతమ్మ తల్లి వచ్చింది, బ్రహ్మాండంగా ఉంది, నువ్వు అరణ్యానికి వెళ్ళాలి అన్నప్పుడు బ్రహ్మాండంగా వెళ్తాం అరణ్యానికి, ఏం పర్వాలేదు. సీతమ్మ తల్లి I'm also ready, పద అమ్మా, అక్కడ చాలా కష్టాలు ఉంటాయమ్మా, నువ్వు రాకుమార్తెవి, నువ్వు రాకూడదు అని అంటే నీతోటి ఎక్కడున్నా సరే నాకు సుఖమే.
అంతే.
కాబట్టి జస్ట్ మెటీరియల్ హ్యాపీనెస్. ఈరోజు ఇల్లు ఉంది, రేపు ఇల్లు లేదు, కారు ఉంది, కారు లేదు, డబుల్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, డబుల్ బ్యాంక్ బ్యాలెన్స్ లేదంటే ఇంకా నాకు వీడొద్దు అని ఇంకో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోరు. కాబట్టి సీతమ్మ తల్లి రామచంద్రమూర్తి మధ్యలో ఉండే ప్రేమ, ఇప్పుడు ప్రేమ అంటే ఏంటో ఏదో ఎవరో చెప్పారనమాట మాకు, ప్రభుజీ ఏదో పబ్లిక్ డెమాన్స్ట్రేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అని ఏదో వర్డ్స్ ఈరోజు టర్మ్స్ వచ్చేసాయట.
అబ్బా.
అందరూ మనకి ఎప్పుడెప్పుడు చిన్నప్పుడు సినిమాలు చూసేవాళ్ళు ఒకటే గ్లాస్లో 2 స్ట్రాలు వేసుకొని తాగటం అవన్నీ, ఇది ప్రేమ కాదు. రామచంద్రమూర్తి ఇంకా సీతమ్మ తల్లి అసలు కొన్ని రోజుల తరబడి మాట్లాడుకునే వాళ్ళు కాదట, తెలుసా మీకు ఎందుకో? ఎందుకంటే వాళ్ళిద్దరి యొక్క హార్ట్ని అంత క్లోజ్గా అర్థం చేసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళకి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు. సీతమ్మ తల్లికి ఏం కావాలో రాముడు చేసేవాడు, రాముడు ఏం కావాలో సీతమ్మ తల్లి చేసేసాడు. కాబట్టి we should not be obsessed with some physical intimacy. కాబట్టి we should be focusing on the essence of love. దైవ నిర్ణయమా, మాకెందుకు ఇలా జరిగింది, దానికంటే ఇప్పుడు నాకు ఈ సంబంధం వచ్చినప్పుడు నేను ఎలా దీన్ని నిలబెట్టుకోవాలి, ఎలా మనం we should understand జీవితం అంటే ఏంటో అర్థం చేసుకోండి. జీవితం అంటే ఏంటో అర్థం చేయించేదే రామాయణ భాగవత గీతాదులు. పిల్లలకి పెళ్లి చేసుకోవాలి, మన పెద్దలందరూ కూడా మా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి, సంబంధాలు చూస్తున్నా, సంబంధాలు తొందరగా అవ్వాలని ప్రార్థన చేయండి అని మాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారనమాట. దానికంటే ముఖ్యం మీ పిల్లలకి రామకృష్ణుల గురించి నేర్పించండి, ధర్మం గురించి తెలిపి పెళ్లి చేయండి, వాళ్ళకి మంచి చేసిన వాళ్ళు అవుతారు. హరే కృష్ణ.
ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి rahasyavaani ఛానల్.